నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర ఏడవ మహాసభలను జయప్రదం చేయాలని పీఓడబ్ల్యూ పెద్దపల్లి జిల్లా అధ్యక్షురాలు కె జ్యోతి పిలుపునిచ్చారు. ఈరోజు ప్రగతిశీల మహిళా సంఘం పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశం గోదావరిఖని ఐఎఫ్టీ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో పీఓడబ్ల్యూ పెద్దపల్లి జిల్లా శాఖ అధ్యక్షురాలు కె జ్యోతి మాట్లాడుతూ సమాజంలో మహిళలపై రోజు రోజుకు అత్యాచారాలు, హత్యలు పెరిగిపోతున్నాయని, మహిళలపై అత్యాచారాలు చేసిన బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గత పాలకుల నిర్లక్ష్యం మూలంగా కఠిన చట్టాలు అమలు చేయలేకపోయారని, ఈ ప్రభుత్వంలోనైనా కఠినంగా వ్యవహరించి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా బాధ్యులను కఠినంగా శిక్షించి మహిళలను రక్షించాలన్నారు. రాష్ట్రంలో గంజాయి, మహిళల పట్ల వివక్ష కొనసాగుతుందని, పనిచేసే చోట లైంగిక వేధింపులు ఎక్కువయ్యాయని అన్నారు. ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర ఏడవ మహాసభలు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటిన బహిరంగ సభ సెప్టెంబర్ ఒకటి రెండు హైదరాబాద్లో జరగబోతున్నాయని, ఈ మహాసభల్లో మహిళలపై జరుగుతున్న లైంగిక వేధింపులు, అత్యాచారాలపై ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపై, ఇతర సమస్యలపై చర్చించి భవిష్యత్తులో కార్యాచరణను రూపొందించడం జరుగుతుందని, ఈ మహాసభలకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ రజిత, ఉపాధ్యక్షురాలు డి బుచ్చమ్మ, కోశాధికారి ఈ మంగ, జిల్లా నాయకులు కె అమృత, కె స్వప్న, సరోజన, కవిత, బండ పద్మ, శారద, సత్యమ్మ, ఎల్ పద్మ, స్వర్ణలత తదితరులు ఉన్నారు.
ఆగస్టు ముప్పై ఒక తారీఖున హైదరాబాద్లో ప్రగతిశీల మహిళా సంఘం ఏడవ రాష్ట్ర మహాసభ సందర్భంగా బహిరంగ సభ ఉంటుంది ముప్పై ఒకటో తారీఖున. తర్వాత సెప్టెంబర్ ఒకటి రెండు తారీఖున మహాసభలు జరగబోతున్నాయి. ఇట్టి మహాసభలకు పెద్దపల్లి జిల్లా నుండి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని విజయవంతం చేయాలి. బహిరంగ సభను తర్వాత డెలిగేట్స్ గా కూడా పాల్గొని మహాసభలను విజయవంతం చేయాలని మహిళా లోకానికి పిలుపునిస్తున్నాం. మరి సమాజంలో ఉన్నటువంటి మహిళలు ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. ఇప్పటికీ పురుషాధిపత్య భావజాలం అడుగడుగునా మహిళల పైన ప్రభావం చూపుతుంది. మరి ఇంకా దేశంలో ఆడబిడ్డల పైన ఆగత్యాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. మరి మహిళల పైన హింస రోజు రోజుకు పెరిగిపోతుంది. కనుక ఇట్లాంటి ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో ఏడవ రాష్ట్ర మహా మహాసభ జరుగుతుంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి మహిళా లోకానికి ఒక చైతన్యవంతం తీసుకురావడానికి, అదేవిధంగా మహిళలకు ఉన్నటువంటి చట్టాలను, లొసుగులను ఇవన్నీ కూడా అర్థం చేసుకోవడానికి ఈ మహాసభలు ఎంతగానో తోడ్పడతాయని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహిళల కోసం చేస్తున్నటువంటి చట్టాలని కూడా ప్రభుత్వాలు కట్టుదిట్టంగా అమలు చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి. చట్టాలు ఉన్నప్పటికీ కూడా నేరస్తులు తప్పించుకొని తిరుగుతున్నారు, నేరాలు మరింత పెరిగిపోతున్నాయి. కనుక చట్టాలు ఉండడం గొప్పతనం కాదు, ఆ చట్టాలని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ప్రభుత్వాల పైన ఉంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇవి ఈ ప్రభుత్వాలన్నీ కూడా మహిళల కోసం చేసింది ఏం లేదు. కనుక ఇప్పటికైనా కూడా మహిళల కోసం చేసినటువంటి చట్టాలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani Kalyan నగర్లోని యాపిల్ కిడ్స్ స్కూల్లో ఈరోజు బాల్ మేళా జరిగింది. ఈ బాల్ మేళాను ఎంఈఓ ఆరెపల్లి రాజయ్య జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఈఓ రాజయ్య మాట్లాడుతూ పిల్లలకు నూతన విద్యా విధానంతో టీచింగ్ ఎయిడ్స్, ప్లే మెథడ్లలో బోధించడం వలన వారికి ఎలాంటి స్ట్రెయిన్కు గురి కాకుండా ఆడుతూ పాడుతూ చదువుకునేలా చేస్తూ తమ గమ్యాలకు అధిరోహించగలరని ఇటువంటి కార్యక్రమాలు చేపట్టిన యాజమాన్యం అభినందనీయమని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ గాలి సునీత తదితరులు ఉన్నారు. ఆప్యాయతకు నిలువుటద్దంగా, నాయకత్వానికి మైలురాయిల, కష్టాల్లో ఉన్న వారిని అక్కున చేర్చుకునే మాజీ ఎమ్మెల్యే కాశీపేట లింగయ్య మహత్తర నేత అని పలువురు పేర్కొన్నారు. కాశీపేట లింగయ్య పుట్టినరోజు సందర్భంగా గంగారపు శ్రీనివాస్, రామిడి మనోజ్, సోయల్ తదితరుల నేతృత్వంలో ఇరవై ఆరు మంది యువకులతో కూడిన లింగన్న అభిమాన మండలి ఆధ్వర్యంలో ఓ పుణ్యకార్యం జరిగింది. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖనిలోని ప్రగతి నిరాశ్రయుల కేంద్రంలోని నిరుపేదలకు బియ్యాన్ని, పిల్లలకు పాకెట్ మనీని అందించారు. వారి మధ్య కాశీపేట లింగయ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా ఈ మండలి సేవా నిరతిని ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న నాయకులు పాముకుంట్ల భాస్కర్, నీరటి శ్రీనివాస్, కల్వల సంజీవ్ అభినందించారు. కాగా ఈ బృందం ఆధ్వర్యంలో కూడా అమ్మా పరివార్ ఆశ్రమంలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం జరిగింది.
పెద్దపల్లి జిల్లా ఎన్ఎస్యూఐ వర్కింగ్ ప్రెసిడెంట్గా, రామగుండం నగరపాలక ముప్పై రెండో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయడమే కాకుండా నిరంతరం డివిజన్ ప్రజల మధ్య ఉంటూ సమస్యల పరిష్కారానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ బాటలో అలుపెరగని నాయకుడిగా మెంటం ఉదయరాజ్ ముందుకు సాగుతూ ఉన్నారని పలువురు అన్నారు. ఉదయరాజ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఉదయ్ మిత్ర బృందం చింతల దినేష్, కోల సుమన్, కిరణ్, రాజ్ కుమార్, ఎల్లేష్, రమేష్, శ్యామ్ గౌడ్ మహత్తర కార్యానికి పూనుకున్నారు. నిరుపేద కుటుంబాల చిన్నారులకు పాకెట్ మనీని అందించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.